నేను అంత పెద్దలు రత్నం సార్, ఇంకా సీనియర్ అడ్వకేట్ రఘునాథ్, ఇంకా ఇతర మిత్రులు, ఇక్కడ మనం కులదురంకార హత్యల గురించి మాట్లాడినప్పుడు దాంట్లో ఎవరైతే నేరం చేసినారో, అంటే నేరం చేసిన మనం ఎవరైతే కుల కారణంగా చేసిన అనుకుంటున్నామో అక్కడ వాళ్ళు టూల్స్ మాత్రమే. దాంట్లో కల్చర్ గారు అనుకోండి, టీచర్ అనుకోండి, వీరందరూ ఆ సంఘటన చేయడం కోసం ప్రేరేపిస్తూ ఉన్న సమాజం ఒకటి ఉంది వాళ్ళకి బ్యాక్. వాళ్ళు ప్రేరేపిస్తుంటే దానికి చివరికి ఏంటంటే వాళ్ళకు ఆల్టర్నేటివ్ ఉండదు, వాళ్ళ కమ్యూనిటీలో వెలివేయబడతారు. ఆ వెలువే ఎలిమినేట్ చేసినప్పుడు వాళ్ళు ఆల్టర్నేటివ్ లేకుండా ఏం చేస్తారు, లేదని చెప్పేసి ఏం చేస్తారంటే ఈ కులాల వైరుధ్యం అనేది మెయిన్ ఆ సమాజానికి సంబంధించింది. ఈ నేరం చేస్తారు. చేస్తే మనం ఏం చేస్తున్నామంటే, అంటే ఇప్పుడున్న చట్టాలు ఏమంటున్నాయంటే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను బాధ్యులు చేస్తున్నారు. అంటే వాళ్ళు బాధ్యులు చేయాల్సిందే, వాళ్ళు తప్పకుండా ఉండాల్సిందే. కానీ ప్రధాన కారణం ఆ సొసైటీలో ఉన్న డిఫెక్ట్. ఇప్పుడు సుష్మిత కేసులో ఆ కేసు చేసినప్పుడు చివరికి నేను ఆ కేసు డీల్ చేసినప్పుడు నాకు చాలా విషయాలు అర్థమయ్యాయి. దాంట్లో నలుగురు ముద్దాయిలను చేశారు. చేస్తే కేఎన్పిఎస్ వాళ్ళు, లక్ష్మీ సార్ వాళ్ళంతా చాలా ఫైట్ చేశారు. ఏంటంటే అందులో 120B వాళ్ళను ఎవరైతే ప్రేరేపించిందో వాళ్ళను ముద్దాయిలను చేయాలంటే 120B కానీ, సెక్షన్ 34 కానీ, 149 కానీ ఇవి ఇంక్లూడ్ చేస్తే మిగతా ముద్దాయిలను కూడా తీసుకోవడానికి ఒక సంఘటనలో అక్కడ మీటింగ్ కలిసి మీటింగ్స్ పెట్టడము, లేదా ఒకసారి బెదిరించడము, లేకపోతే వేరే ట్రాన్సాక్షన్ సంబంధించి తీసుకోవడానికి వీలవుతుంది. ఆ విషయంలో 120B కోసము చాలా ధర్నాలు చేశారు. ఈ కేసులో 302 ఒకటి ఉంది, 120B పెట్టాలని చెప్పేసి చాలా తీవ్రమైన పోరాటం చేసి 120B police వాళ్ళతో పెట్టించారు. అందులో నలుగురు ముద్దాయిలు కాబట్టి ఇన్వాల్వ్మెంట్ వచ్చే ఎవిడెన్స్ని బట్టి వాళ్ళకు శిక్ష పడే అవకాశం ఉంటుంది నేర నిరూపణ అయితే. కానీ ఈ రోజున్న న్యాయ వ్యవస్థలో ఈ కేసు సెన్సేషన్ అయిందని చెప్పేసి జడ్జి గారు తొందర ఏంటంటే స్పీడ్ డిస్పోజల్ చేసేసి ఒక ఉసికి చేస్తే మేము హైలైట్ అయిపోతామన్న ఒక ఆలోచన చూసి 120B అంటే మళ్ళీ ముద్దాయికి సంబంధించిన వకీలు గట్టిగా ఉన్నారు. అంటే గట్టి అంటే కొద్దిగా ఎక్కువ వాయించే వాళ్ళు అనుకోండి. ఇదంతా 120B ఎందుకు అని చెప్పేసి వితౌట్ 120 ఆల్రెడీ వీళ్ళు 120B కోసం పోరాటం చేసి ఆ సెక్షన్ పెట్టించారు ప్రజా సంఘాలంతా కలిసి. 120B లేకుండానే వాళ్ళు 302 చార్జెస్ 302 పెట్టేసింది. 302 పెట్టేస్తే ఏమైతే అది ఒకటే. దాంట్లో ఏంటంటే ఒక అబ్బాయి, బీసీ అబ్బాయి దళిత అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత తర్వాత జరిగిన కాన్సిక్వెంట్లో ఏమైందంటే ఇంట్లో అబ్బాయిని రానివ్వలేదు, డిస్క్రిమినేషన్ చూపించారు. చూపిస్తే ఇదంతా కారణం ఎవరంటే ఈ అమ్మాయిని చేసుకున్నందుకు అన్న ఉద్దేశం ఉండి అమ్మాయి పట్ల ద్వేషం పెంచుకున్నాడు. కారణం ఏంటంటే ఇంట్లో జరిగిన పరిణామాలే అతను మారిపోవడానికి కారణాలు. అవన్నీ వస్తూ 120B లేకుండా కేసు నడిపినప్పుడు దాంట్లో ఇంకేంటి A1 మీద పడిపోయింది, మిగతా వాళ్ళంతా కుట్లు అయిపోయారు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మన కుల దురహంకార సంఘటన ఉన్నప్పుడు ఈ దాన్ని వెనుక ఉన్న వాళ్ళని తీసుకోవాలంటే తప్పకుండా ఆ లింక్ ఉన్న వాళ్ళను కంపల్సరీగా భాగస్వాములు చేస్తూ ఉండే చట్టాలు రావాలి. ఇప్పుడు తీసుకొచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నావో బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ఎస్, బిఎస్ఏ అనే కొత్త చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఇలాంటి సమాజంలో గుర్తించిన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్స్కు ఎగనిస్ట్ జరుగుతున్న నేరాలు కాబట్టి వాటి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. లేటెస్ట్ చట్టాలు కాబట్టి తప్పకుండా గుర్తించాలి. అటువంటి గుర్తింపు అటువంటి కొత్త తీసుకున్న చట్టాల్లో ఎక్కడ లేవు కాబట్టి మనం తప్పకుండా ఈ కేసులను, ఈ కుల వివక్షతో జరిగే కేసులను ప్రత్యేకంగా గుర్తిస్తూ చట్టాల్లో కూడా ఈ 120B కానీ, 34 కానీ, 120, 149 కానీ ఇలాంటివి ప్రత్యేకంగా ఉండేట్లుగా చట్టాలు తీసుకొస్తే బాగుంటుందని భావిస్తున్నా. దాంతోపాటు ఈ కుల దురహంకారం చనిపోయిన వాళ్ళందరినీ బాధితులు కాకుండా ఒక సంఘంలో ఉన్న రుగ్మత పట్ల పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళను మనం ఒక సంఘ సంస్కర్తలుగా గుర్తించాలి. ఒక సెక్షన్ ఆఫ్ సంఘ సంస్కర్తలుగా చనిపోయిన వాళ్ళని గుర్తిస్తూ ఆ లిస్ట్ తయారు చేస్తే బాగుంటుందనే ఆలోచనతో అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.